జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ వచ్చే సంవత్సరం పూర్తయింది. రకరకాలుగా ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది. ఇదే సందర్భంలో గత ప్రభుత్వం ఏదైతే వాడిన భాష ఉందో ఆ భాష ఇంకా మారటం లేదు. కొంతమంది ఇదే మా ప్రతిభ అనుకున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ రావడానికి కారణం మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడం, గత ప్రభుత్వంలో ముఖ్యంగా భాష, తిట్ల దండకం, వీటి నచ్చని పొరుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న ప్రవాస ఇతర దేశాల్లో నివసిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు తండోపతండాలుగా మూకుమ్మడిగా వచ్చి ఓటు వేయడం వల్ల ఇక్కడ గెలిచింది. కానీ ఎవరు కూడా సొంత ప్రతిభతో గెలిచేశారు అనుకోవద్దు. గత ప్రభుత్వంలో వాడిన భాషే ఇక్కడ రోజా వెంటే అక్కడ ఎమ్మెల్యేకి జరుగుతోంది. ఈవిడ అన్నది ఎవడో గాలిలో కూడా, ఆయన ఇంటి పేరు గాలి భానుప్రకాష్ రెడ్డి అనుకుంటా, గాలినా కొడుకులు వచ్చి గెలిచేశారు, గాలిలో గెలిచేశారు అదని ఈవిడ అన్న తప్పు, వాస్తవం. దానికి 2000 ముఖ్యం 3000కి ఏదో చేస్తుందని ఆయన ఎక్కడన్నా సరే అది ఆడవని మగవని ఎవరవని వ్యక్తిగత సంభాషణలు బాగుంటేనే ఎవరన్నా ఇదవుతారు. దీని మీద బాధపడి వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్న వాళ్ళు అన్నారని గతంలో అలాగే మాట్లాడారు. వాళ్ళు అలా మాట్లాడారు కదా అని వాళ్ళని జనం పక్కన పెట్టారు. మనం కూడా అలాగే మాట్లాడితే పక్కన పెట్టడానికి జనం ఏమాత్రం ఆలోచించరు. ప్రతిసారి అధిక ధరలకు బస్సులు వేసుకుని వచ్చే బస్సు టికెట్లు కొనుక్కొని వచ్చి ఓటర్లు ఎలా ఓటు వేయరా దృష్టిలో పెట్టుకోవాలి. కనీసం ఈ ప్రభుత్వం కూడా అయ్యో ఇంత ఇదిగా మన కోసం వచ్చి ఓటేసాడు వాళ్ళు, లేకపోతే మన ప్రభుత్వం ఏర్పాటు అయ్యేది కాదు అన్న ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం వచ్చాక ఓ దసరా సీజన్ అయింది, ఓ సంక్రాంతి సీజన్ అయింది, ప్రైవేట్ బస్సులు కానీ ఇతరత్ర రవాణా ఛార్జీలు నిలువు దోపిడీ చేస్తుంటే వారిని దృష్టిలో పెట్టుకోలేదు. ఇది మంచి విధానం కాదు. రాబోయే దసరా సీజన్కి హైదరాబాద్ నుండి కానీ ఇతర ప్రాంతాల నుండి ఉండే పల్లెలకి జనం వస్తారు. వాళ్ళకి విద్య అధిక ధర ప్రైవేట్ బస్సులు దోపిడీని అరికట్టగలిగినాడే ఈ ప్రభుత్వం సాకారం అవుతుంది. ఇంకా కొంతమంది నాయకులు, ముఖ్యంగా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఈవేళ ఒక వీడియో చూశాను. అతను మొదటి నుంచి వివాదాస్పద, కుటుంబం వివాదాస్పద కుటుంబం, వాళ్ళు చేసి పనులే వివాదాస్పదం.
ఒక పంచాయతీ ఆఫీసర్ మీదకి, అధికారి మీదకి ఒరే ఇంకా మాట్లాడకూడని భాషల్లో మీదకి వెళ్ళిపోయి ఇది పట్టుకోవడానికి మళ్ళీ చెయ్యిలా పట్టుకోకపోతే నడవలేదు, మీదకి వెళ్ళిపోతాను. వాడి భాష అది ఒక అధికారి పట్ల ఎంత జుగుప్సాకరంగా ఉన్నా ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఈ జేసీ బ్రదర్స్ పూర్వం కాంగ్రెస్లో ఉండేవారు. కాంగ్రెస్లో ఉంటే ఆనాడు పత్రికలకి వాళ్ళ అవినీతి తెలిసి వచ్చేది. టోల్గేట్లు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు, బినామీ పేర్లతో కారు డ్రైవర్లని వాళ్ళని డైరెక్టర్లుగా పెట్టి సిమెంట్ కంపెనీలు కడుతున్నారు. అదేమిటో సడన్గా తెలుగుదేశంలోకి వస్తే పునీతులు అయిపోయారా, సేవాపరులు అయిపోయారా? ఇటువంటి భాష వీళ్ళందరూ కూడా పరిటాల రవి ఉండగా కిక్కురు మనకుండా అన్నీ మూసుకుని ఉండేవారు. పరిటాల రవి పోయేసరికి వీళ్ళు తాడిపత్రిలో చెలరేగిపోతున్నారు. అధికారుల పట్ల దురుసు ప్రవర్తన మీద తక్షణం చర్య తీసుకోవాలి. ఎవరైనా సరే అధికారి అవినీతి చేసాడు, చేస్తే ప్రాపర్ సోర్సెస్ దాని మీద ఎంక్వైరీ ఇతరత్ర. అంతేగాని రేపు వస్తా మళ్ళీ నేను కొడతా, నేను వచ్చేసరికి ఎందుకు లేవురా, ఎమ్మెల్యేగా ఇన్ఫర్మేషన్ ఇస్తే అధికారి ఉంటాడు. ఒకటే చెప్తున్నా, అధికారి రిజైన్ చేసి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉంది. ఎమ్మెల్యే మాత్రం అధికారి అవ్వలేడు. కనీసం తెలుసుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం ఎక్కడ ఉపేక్షించకుండా ఇలాంటి ఒకళ్ళిద్దరూ చేసి పనుల వల్ల ప్రభుత్వానికి మైనస్ వస్తుంది. ఆ దృష్టిలో పెట్టుకోవాలి. ఒక 5 సంవత్సరాలు మనం కోల్పోయాం అంటే రాబోయే 5-10 సంవత్సరాలు మనం ఉండడానికే ప్రణాళికలు ఉండాలి అని ఏ పార్టీ అయినా సరే. ఇంకా బహిరంగంగా బెల్ట్ షాప్, వైన్ షాపుల దగ్గర డబ్బులు వసూలు చేస్తా, నియోజకవర్గ అభివృద్ధి ఖర్చు పెడతా, దాన్ని మామూలు వసూలు చేస్తా బహిరంగంగా ప్రకటించిన వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి. వాస్తవాన్ని చాలామంది చేస్తున్నారు, కానీ బహిరంగ నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వాలు నిధులు ఖర్చు చేస్తాయి, మీరు వసూలు చేయక్కర్లేదు, అంత సామాజిక సేవ చేయక్కర్లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఎమ్మెల్యేని, ఇంకా కొంతమంది ఉన్నారు, ఇలాంటి వాళ్ళని అదుపులో పెట్టకపోతే ఇది మన రాంగ్ ఇండికేషన్ ఇచ్చి భవిష్యత్తులో మన పార్టీలు ఓడిపోతే మనకు నష్టం కాదు, ఆంధ్రప్రదేశ్కి నష్టం అని గ్రహించుకోవాలి. వందేమాతరం. జై హింద్.